హలో అండి అందరికీ, welcome to our channel. నా పేరు శిల్ప అండి. ఈరోజు మనం లలిత సహస్రనామాల్లోని పంతొమ్మిదో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఇప్పటి వరకు అయితే మనం ఎయిటీన్ శ్లోకాల వరకు తెలుసుకున్నామండి. ఈరోజు నైన్టీన్త్ శ్లోకం తెలుసుకుందాం. ఈ పంతొమ్మిదో శ్లోకంలో అమ్మవారి పాదాల యొక్క విశిష్టత గురించి వివరించుంటారు. అంటే అమ్మవారి పాదాలు ఎంత మెత్తగా సుత్తిమెత్తగా ఉన్నాయి అనేది పోయినసారి మన శ్లోకంలో తెలుసుకున్నాం కదా. తాబేలు వెనుక ఉండే భాగం ఎంత సుత్తి మెత్తగా ఉంటుందో అలా ఉంటాయన్నమాట అమ్మవారి యొక్క పాదాలు. ఇది మనం పోయినసారి శ్లోకంలో తెలుసుకున్నాము. ఈరోజు అమ్మవారి పాదాల యొక్క విశిష్టత, అసలు మనకు అమ్మవారి పాదాలు పట్టుకుంటే మనకు కలిగే లాభాలేంటి, అసలు మన అమ్మ పాదాలే కదండి మనకు. ఒక్కసారి మనం అమ్మవారి యొక్క పాదాలను పట్టుకొని మనం ఏ కోరిక కోరినా కూడా అండి ఇట్లే తీరిపోతాయండి. అమ్మవారు ఎన్నో శక్తులు కలిగినది. అమ్మవారు తలుచుకుంటే మనకు ఇవ్వలేనిది ఏది ఉండదన్నమాట. మీరు ఎలాంటి సమస్యలో ఉన్నా కూడా అండి ఒక్కసారి అమ్మవారి పాదాలను అలా పట్టుకొని మీరు ఏం కావాలో ఒక్కసారి అడిగారు అంటే అలాగే జరిగిపోతాయన్నమాట. అంతేకాకుండా కొద్దిగా ఓపిక పట్టాలన్నమాట. మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలి అనేది అమ్మవారికి చాలా బాగా తెలుసు. మనం అనుకుంటూ ఉంటాం మనం అది సాధించాము, ఇది చేసేసాము, వాళ్ళు అది చేశారు అని. అసలు అదంతా ఏముండదండి, అంతా కూడా మన వెనక అమ్మనే నడిపిస్తూ ఉంటుందన్నమాట. మనమే చేసాము, మా వల్లే అయ్యింది అనేది మన భ్రమ అన్నమాట అదంతా కూడా. సరే, అంతటి సుతిమెత్తమైన పాదాలు కలిగిన అమ్మవారి యొక్క పాదాల యొక్క విశిష్టత ఒకసారి తెలుసుకుందాము. ఒకసారి నేను పంతొమ్మిదో శ్లోకాన్ని ఒకసారి చదువుతానండి.
నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి. నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
ఇప్పుడు మనం దీనికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాం. నఖ అంటే అమ్మవారి యొక్క పాదాలు ఉన్నాయి కదండి, వాటి గోర్లు అన్నమాట, నెయిల్స్ ఉంటాయి కదా అవన్నమాట. దీదితి అంటే కాంతి అన్నమాట, అంటే అమ్మవారి పాదాల నుంచి వచ్చే కాంతి అన్నమాట. సంచన్న అంటే తొలగించే అని అర్థం అన్నమాట. నమజ్జన అంటే నమస్కరించే భక్తులు. తమోగుణ అంటే అజ్ఞానం అన్నమాట. అంటే నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ అంటే నఖ అంటే గోర్లు కదా అండి, అమ్మవారి యొక్క పాదాల యొక్క గోర్లు కదా అండి. ఆ గోర్ల నుంచి వచ్చే కాంతి ఎలా ఉందంట, అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో, అమ్మవారికి ఎవరైతే నిత్యం నమస్కారం చేసుకుంటూ అమ్మవారిని నమ్ముతారో వాళ్ళల్లోని అజ్ఞానాన్ని తొలగిస్తుందంట. ఇక్కడ
అసలు అమ్మవారి ముఖమే ఒక జ్ఞానకూటం అన్నమాట. అమ్మవారిని మనం ఎప్పుడైతే లలిత సహస్రనామాలు కానీ ఇలా ఏదో ఒక విధంగా మనం అమ్మవారిని మనం ధ్యానించుకుంటూ ఉంటామో దానికి ముందు దాని తర్వాత మనలో చాలా మార్పు అనేది వస్తుందన్నమాట. మనము ఆలోచించే విధానంలో కానీ ఎన్నో మన నడవడిక కానీ ఎన్నో మార్పులు అనేటివి తప్పకుండా వస్తాయన్నమాట. అంటే మనలో ఉన్న అజ్ఞానం అంటే అహంకారము, మనలో ఉన్న చెడు బుద్ధులు, అలాగే మనలో ఉన్న అజ్ఞానం. ఒక్క మాటలో చెప్పాలి అంటే మనలో ఉన్న లోపాలన్నమాట. అజ్ఞానము, మనలో ఉన్న చెడు బుద్ధి, అలాగే అహంకారము, ఇలాంటివన్నీ కూడా అండి. ఎప్పుడైతే మనం అమ్మవారిని నమ్ముకుంటామో ఇలాంటి లోపాలన్నీ కూడా అమ్మవారే సరిచేసేస్తుంది అన్నమాట. అంటే అమ్మవారి గోర్ల నుంచి వచ్చే ఆ ప్రకాశవంతమైన ఆ కాంతి ఒక్కసారి మన వైపు పడగానే మనలో ఉన్న లోపాలన్నీ పారిపోతాయన్నమాట. ఆ గోర్లకే అంత శక్తి ఉంటే ఇంకా అమ్మవారికి ఎంత శక్తి ఉంటుందో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. సరే, ఇప్పుడు మనం రెండో లైన్కి మీనింగ్ ఏంటో తెలుసుకుందామండి. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంటే పదద్వయ అంటే అమ్మవారి యొక్క రెండు పాదాలన్నమాట. ప్రభాజాల అంటే కాంతి విరజిమ్మే సమూహం లాంటిదన్నమాట. అంటే అమ్మవారి రెండు పాదాల నుంచి కూడా ఎంతో కాంతి అనేది వస్తుందన్నమాట. పరాకృత అంటే తొలగించిన అని అర్థం అన్నమాట. సరోరుహ అంటే కమలాలన్నమాట. అంటే లోటస్ ఉన్నాయి కదా అండి, కమలాల పుష్పాలు అవన్నమాట సరోరుహ అంటే. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు అంటే కమలాల పుష్పాలు కం ఎక్కడుంటాయండి అవి? మనకు ఏదైనా వాగుల దగ్గర అట్లాగా బురదల్లోనే కదా అండి మనకి కమలాల పుష్పాలు అనేటివి మనకి ఉంటాయి. యాక్చువల్గా చుట్టూ అంత బురద ఉన్నా కూడా ఆ కమలాల పుష్పాలు ఎంత కాంతితో ఉంటాయి, ఎంత అందంగా ఉంటాయి అవి. ఇంత బురద కూడా వాటికి అంటుకోదన్నమాట. చుట్టూ బురద ఉన్నా కూడా అవి ఎంతో స్వచ్ఛంగా ఉంటాయి. అమ్మవారి పాదాలు కూడా ఎక్కడ ఉన్నా కూడా అంతే స్వచ్ఛంగా అందంగా కమలాల యొక్క కాంతి ఎలా ఉంటుందో అలా ఉంటాయి అని వర్ణించారన్నమాట. అసలు ఎంత బాగా చెప్పారో చూడండి వశిన్యాది వాగ్దేవతలు. అసలు మనం అమ్మవారి యొక్క పాదాలని మనం తలుచుకుంటేనే మనకు చాలా హాయిగా అనిపిస్తుంది అన్నమాట. మనకు ఒక ధైర్యం ఉంటుంది, మనకెందుకు అమ్మవారు ఉంది అన్నీ చూసుకుంటుంది అనని.
ఇప్పుడు ఒకసారి నేను శ్లోకాన్ని ఇంకొకసారి చదివి నీట్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంటే అమ్మవారి కాళ్ళ గోర్ల నుంచి వచ్చే కాంతి అమ్మవారిని నమ్ముకున్న భక్తులు ఉంటారు కదా అండి, వాళ్ళల్లోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని, ఇంకా వాళ్ళలో ఉన్న అన్ని లోపాలని కూడా అన్ని తొలగిస్తుందన్నమాట అమ్మవారు.
అంతేకాకుండా అమ్మవారి పాదాలు చాలా పవిత్రంగా ఉంటాయన్నమాట. చుట్టూ బురద ఉన్నా కూడా కమలం పువ్వు ఎంత అందంగా ప్రకాశిస్తూ ఉంటుందో అంతకంటే ఎక్కువగా అమ్మవారి యొక్క పాదాలు అంతటి ప్రకాశవంతమైన కాంతితో వెలుగుతూ ఉంటాయన్నమాట. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపం చేయడం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటో ఒకసారి చెప్తానండి. మన మనసులో ఉన్న అజ్ఞానము, మన లోపాలు, మన భయాలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంటే అమ్మవారి పాదాల యొక్క గోళ్ళ నుంచి వచ్చే కాంతి మనలో ఉన్న అజ్ఞానాన్ని అన్నీ కూడా అండి మనల్ని సరిచేస్తుందండి అమ్మవారు. మనకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుందన్నమాట. అంటే మనం ముందు కంటే కూడా తర్వాత కాన్ఫిడెంట్గా ఉంటాం. ఇది మాత్రం నేను అబ్జర్వ్ చేశానండి నిజంగా. ఇది మనకి ఎప్పుడైతే ఈ లలిత సహస్రనామాలు అనేటివి మనం చదవక ముందు, చదివిన తర్వాత అసలు ఆ చేంజ్ అనేది ఉంది కదా అండి, మనం చాలా కాన్ఫిడెంట్గా ఉంటామన్నమాట. వేరే విషయాల్లో కూడా, అంటే ఏ విషయాల్లో అయినా కూడా మనం ఏం తప్పు చేయట్లే, మనం ఎందుకు భయపడాలి అనే ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది. అలాగే అంతేకాకుండా మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు నేను చేయగలనా చేయలేనేమో అనే డౌట్ కానీ ఇలా అంతా ఉంటాం కదా, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. మనకి రాను రాను మనకి చాలా కాన్ఫిడెంట్గా చాలా బాగుంటాం అన్నమాట. మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అందుకే అండి నేను ఎప్పుడూ అడుగుతుంటాను, మీరు మీలో ఎవరైనా లలిత సహస్రనామాలు చదివే అలవాటు ఉన్న వాళ్ళైతే ఒకసారి మీలో మీకేం చేంజ్ చూసారో ఒకసారి నాకు కమెంట్ చేయండి. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి అది చాలా మోటివేటింగ్గా ఉంటుందన్నమాట. మనం అమ్మవారి యొక్క పాదాల గురించి మనం ధ్యానిస్తాం కదా అండి ఈ శ్లోకంలో. సో మనకి ఎన్నో శుభ ఫలితాలు అనేటివి ఉంటాయన్నమాట. మనము అవివేకంతో ఉండమండి, చాలా తెలివిగా ఉంటామన్నమాట. అంటే మనకు తెలుస్తుంది మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మనం ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఇవన్నీ కూడా మనకి తెలుస్తుంది అన్నమాట. ఒక్కోసారి మనం అనుకుంటామండి మన రిలేషన్స్ లేకపోతే ఇంకెవరైనాను ఎవరైనా సరే అండి, మనం ఎంత మంచిగా ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు అలా లేరే మనతో అని మనం బాధపడుతూ ఉంటామన్నమాట. అంటే అక్కడ ఎందుకు అలా జరుగుతుంది అంటే అమ్మవారికి తెలుసు అన్నమాట మనం ఎవరితో ఉంటే బాగుంటామో, ఎలా ఉంటే బాగుంటామో అని. మనల్ని ఎవరు పైకి మన అవసరానికి మనల్ని వాడుకుంటున్నారు అనేది అమ్మవారికి తెలుసు అన్నమాట. సో అలాంటి ఆ చెడు స్నేహాల్ని, ఆ చెడు రిలేషన్స్ అన్నిటిని కూడా మన నుంచి దూరంగా పెడుతుందన్నమాట. ఆ టైంలో మనకది బాధగా అనిపించవచ్చు, కానీ అంతా కూడా మన మంచికే అని మనం అనుకోవాలి. ఈసారి మీరు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు అమ్మవారి పాదాలని గుర్తు చేసుకోండి. మన అమ్మ పాదాలే అన్నమాట అమ్మవారి పాదాలు కూడా. ఒక్కసారి ఆ పాదాలను పట్టుకొని ఏ కోరిక కోరుకున్నా కూడా మనకి దొరకనిది ఉంటుందా అండి, తీరనిది ఉంటుందా అసలు చెప్పండి. సో ఇదన్నమాట ఇవాల్టి శ్లోకం. నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చింది అంటే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.